పాత్రికేయ మిత్రులకు నమస్కారం సిపిఐఎంఎన్ ప్రజాపంధ మాస్ లైన్ నిజామాబాద్ రూరల్ కామారెడ్డి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఎరగట్ల మండలం పరిధిలోని తలారాంపూర్లో సుమారుగా యాభై గీతా కార్మిక కుటుంబాలకు సాంఘిక బహిష్కరణ గురైందని అట్లాగే అందులో భాగంగానే ఆడబిడ్డలకు కుంకుమ అర్చన పూజ చేస్తుండగా రామ్ మందిర్ నుంచి గిండి వేయడం జరిగిందని సమాచారం తెలుసుకుని ఇక్కడ విచారణ చేశాం గ్రామస్తుల్ని అట్లాగే పూజారిని మా విచారణలో జరిగిన తేలిన విషయం నలభై ఐదు కుటుంబాలు యాభై సుమారుగా వృత్తి చేసుకొని భోషణ పోసుకుంటున్న జీవిస్తున్న కుటుంబాలకు రెండు లక్షల యాభై వేల రూపాయలు గ్రామం మీదకి ఇవ్వాలని అట్లాగే తాటి చెట్లని హక్కు తాటి చెట్లని వాళ్ళకు రాసివ్వాలని డిమాండ్ చేస్తే వీళ్ళు అంగీకరించలేదు ఇవ్వరా కాకపోతే మా మనవాళ్ళు మా కొడుకులు తాటి చెట్లు ఎత్తారు మీకెందుకు ఇవ్వాలి అది మా హక్కు ఇలా పట్టాభూములు ఎవరికైనా ఉంటే రాసివమని చెప్పేసి అడిగితే ఇస్తారా అని ప్రశ్నిస్తే అది కోపం వచ్చింది పెట్టాంతారులకు ఈ నేపథ్యంలో నాలుగు మాసాలుగా సాంఘిక బహిష్కరణ చేయడం అంటే ఇక్కడ చెట్టాన్ని దొరకకుండా దుకాణాలు మేము అన్ని ఇస్తున్నాం అది ఇస్తున్నాం కాదు మేము తీస్తున్న కళ్ళుని తాగొద్దని చెప్పడం కూడా సాంఘిక బహిష్కరణ అని చెప్పి చెప్తా ఉన్నా నేను మీరెవరు తాగొద్దని ఇష్టం ఎవరు ఇష్టం అది తాగుతారు కూల్ డ్రింక్స్ తాగుతారు ఇంకోటి తాగుతారు మీరు ఎందుకు మేమేమైనా నేరం చేస్తే చెట్టం ఉంది చెట్టానికి కాప్తం చేయండి ఆ చట్టం చట్టంతో చేస్తా పోతుంది అని అడిగినందుకు ఇలా మా ఆడబిడ్డల్ని ఉగాది రోజున శ్రీరామి రోజు శ్రీరామనవమి రోజున అవమానపరిచి మీరు వెళ్ళిపోకపోతే మీరు వెళ్ళిపోకపోతే పూజ చేయం అని మా ప్రజాస్వామిక చర్య బహిష్ణ చర్య ఇది ఖమ్మంలో ఎస్టీ కుటుంబానికి కూడా జంజం లేదని చెప్పేసి బాబుడు వాళ్ళని అవమానపరిస్తే పోలీసు కేసింది అరెస్ట్ చేశారు అందుకని ఇవాళ ఈ యాభై కుటుంబాల్ని ఆదుకోవాలని సాంఘిక పరిస్థితులు ఎత్తివేయాలని అట్లాగే ఒక్క నయా పైస కూడా వీళ్ళ దగ్గర తీసుకోకుండా గ్రామ అభివృద్ధి కోసం అన్ని కుటుంబాలు ఎట్లు ఇస్తే వీళ్ళు అట్లా ఇస్తారని చెప్పేసి గుర్తుంచుకోవాలని చెప్పేసి ఈ పాపనయ్య మీద పంతుల మీద కూడా చర్య తీసుకోవాలని చెప్పేసి మేము పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఇది అనాగరిక చర్య ఇది రాజనీత వ్యవస్థలో కూడా ఇటువంటి జరగలేదు సభ్య సమాజం సిగ్గుపడుతుంది సభ్య సమాజం ఏడుస్తుంది ఇదే మేము అని చెప్పేసి అందుకని ఈ రోజు సిపి గారు గౌరవనీయులు అట్లా కలెక్టర్ గౌరవనీయులు దీనిపైన స్పందించి ఇప్పటికే సిపి గారు స్పందించారు కఠిన చర్య తీసుకుంటా అని చేశారు మేము ఆనందించాం మేము అభినందిస్తున్నాం కానీ ఇప్పటికీ అదృష్టం జరగట్లేదనే విషయాన్ని కూడా సిపి గారు దృష్టికి తీసుకోబోతా ఉన్నాను అందుకని దీనిపైన అన్ని రాజకీయ పార్టీలు ఓట్ల కోసం కాకుండా న్యాయం కోసం నిలబడాలని చెప్పేసి నేను అన్ని రాజకీయ పార్టీలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను